ఏం చేస్తున్నావు నాన్న? స్టవ్ ముట్టిస్తున్నావా? అమ్మ చిన్నగా పెట్టాలి నాన్న, పెద్ద పెట్టాలనా? నువ్వు స్టవ్ కాడికి వచ్చి అన్ని కథలు కథలు చేస్తావు. అమ్మ అమ్మ ఉత్త గిన్నె ఉందమ్మా, కొంచెం సేపు అయినాక పెడదు ఆగు. నువ్వు అమ్మ అది పెద్దగానే ఉంది, అది పెద్దగానే ఉంది. నువ్వు ఇట్లా నిలబడు, నువ్వు ఆగు, అడ్డం నిలబడితే బాగుంటుంది కదా.
నాని ఏం చేస్తున్నారమ్మా?
పెద్ద పెట్టినావు మర్చిపోయినా నేను చూడు. వద్దు నాన్న, నాన్న నువ్వు స్టవ్ కాడ ఆడొద్దు అట్లా వచ్చి.
ఉండు ఉండు, ఆగు.
ఏం కూర చూడు, తోటకూర.
పెద్దగా పెట్టిండు చూడు స్టవ్.
అవును అందుకే చూస్తున్నాడు.
చెంచి వానికి కలుపుతాడు.
అయిపోయి ఎట్లా సుర్రు మనవరకు భయం మళ్ళా చాలా కదా నాన్న. చూడండి మన తోటలో తోటకూర ఇప్పుడే పోయి తెంపుకొచ్చిన, తెంపుకొచ్చి కట్ చేసిన ఫ్రెష్గా కదా నాన్న. మధ్యాహ్నం ఏమో బచ్చల కూర పప్పు, ఇప్పుడేమో తోటకూర ఫ్రై. కొడతారా అట్లా? కొడతారా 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 కొడతారా? నీకు దెబ్బ ఏడా అని చెప్పు, ఆ ఏడని చెప్పి నువ్వు ఆగు, నువ్వు ఆగు, అట్లా ఏకు ఇట్లాంటి అలా చేయొద్దు నువ్వు. చుమ్మి చుమ్మి చుమ్మి, నన్ను తింటావా నువ్వు? అట్లా చేస్తావా? అట్లా చేస్తారా? నీకు దెబ్బ ఏడ తాకింది పొద్దుగా చెప్పు. ఈడ తాకింది, కొంచెమే తాకింది చూడండి. అయితే ఈరోజు పొద్దుతనము నీకు దెబ్బ తాకిందన్న అయింది అని ఆయింట్మెంట్ పెడుతున్నా. ఒక పేషెంట్ లాగానే చేస్తున్నాడు అన్నట్లు. చేయి కదలేకంటే ఇట్లా కదలేకుండా ఉంటున్నాడు, గమ్ముగా నిద్ర పండుకోవడంతోనే ఉంటున్నాడు. కలపాలనా మర్చి గాజు గుచ్చుకుపోయిందని చెప్పాలనా? నా గాజు సంతోష్ గుచ్చుకుపోయింది. ఎవరు గుచ్చి తీసుకున్నారమ్మా? ఇట్లా గట్టిగా పట్టుకున్నావు కదా నువ్వే. నాన్న కూర్చుండా? అయ్యో నేను చూడలేదు నాన్న, నాన్న కూర్చుండా?
కాదు కాదు, నేను కాదు, నేను కాదు సంతు, నేను కాదమ్మా.
ఈ గాజు గుచ్చుకుపోయిందని చెప్పమంటున్నాడు చూడు.
ఆహాహా, ఓకే, నువ్వు మర్చిపోయినావు కదా, చూపిస్తున్నాడు.
నేను చెప్పలేదు కదా కదా నాన్న.
ఉమ్.
సంతోష్ మంచిగా కూర్చున్నాడు చూడండి ఈడ. అయితే ఇక పండుకున్నప్పుడు కూడా ఏముంది నాన్న నీకు అయింది కదంటే చేతి ఇట్లా పెట్టి వండుకుంటున్నాడు. అంటే పెద్ద పెద్ద దెబ్బలు తాకినప్పుడు అసొంటివి తీ ఇట్లా తీసి తీసి పడేస్తుండే పట్టి కడితే. అసొంటిది ఇప్పుడు ఇట్లా ఉన్నాడంటే ఈరోజు నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే నాకు దెబ్బ తాకింది అని తెలిసింది, మార్పు వచ్చినట్లు అనిపిస్తుంది నాకైతే. అంటే పెద్ద దెబ్బ తాకినప్పుడు కూడా అట్లా ఉండకుండా అన్నట్లు
చాలా దెబ్బలు తగులుతుండే పెద్ద పెద్దవి ఈ మధ్యలోనే ఇక.
చాలా తాకుతుండే, ఇవన్నీ తగులుతుండే.
ఉమ్.
ఈ నెత్తికి తాకితే పట్టి కడితే ఇట్లా పీక్ పడేస్తుండే. అసొంటోడు ఇలా చిన్న దెబ్బకు గమ్ముగా వండుకున్నా అంటే నాకు మంచిగా అనిపించింది. ఈరోజు ఏం పని కూడా చేయబుద్ధి కాలేదు, సంతోషంతోనే ఉన్నా ఎక్కువ అయితే అసలుకు. చూడండి ఎట్లా చదురుతున్నాడు, ఏమేమో చదురుతాడు. ఏందన్న ఇది?
అప్ప
ఉప్పు
ప
ఏడేయాలి ఉప్పు?
అ
కూరలు వేయాలనా? కొంచెం ఆగు, ఉల్లిగడ్డలు అవుతున్నాయి, వేద్దాము. నువ్వు ఏడుకోవచ్చినావు?
అక్క అక్క
నాన్న బయటకు తోలుకుపోయినా నిన్ను?
నన్ ప
పాప దగ్గరికి పోయినావా? చిన్న పాప దగ్గరికి పోయినావా?
పాప దగ్గరికి పోయి అవును
ఓయబ్బో ఎట్లా నవ్వుతాడు చూడు. నన్ను తోలుకపోలేదు, నన్ను తోలుకపోలేదు. ఆడ కూర్చుంటావా? ఆగా, నువ్వు కూర్చుంటావా? నేను పోదునా మళ్ళా? పోదునా? ఏ పో, నేను వంట చేయను. సరే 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 పోయి చేస్తా. నువ్వు వండుకో, నువ్వు వండుకో, వండుకో, పండుకో వండుకో. నేను వంట చేస్తా, చేసినాక లేపుతా, తినాలి చూడు. ఆకలి అవుతుందా నీకు? అయితే లేదా? ఏ బొజ్జలు ఆకలి అవుతుంది. బొజ్జలు ఏం లేదు కదా? బొజ్జలు ఏం లేదు కదా? పండుకొని మంచిగా అన్నం అంట నువ్వు, సరేనా? నేను కూర అన్నం చేసుకొని వస్తా.
పండుకుంటాను.
ఏమైతుంది? ఆకలి అవుతుందా? ఇంతకుముందు కాలేదంటే కదరా ఆకలి, మళ్ళీ వచ్చి ఆకలి అవుతుంది అంటున్నాడు. అయిపోయింది అన్నాగా, అన్నం ఉడుకుతుంది, ఇంకా కూర అవుతుంది, సరేనా? ఆకలికి బొజ్జలు ఆకలి అవుతుందా?
ఇంకో ఇట్లా ఏందమ్మా, ఏం కూర అమ్మా ఇది?
అక్క
ఆకు ఆకుకూర కదా?
తోటకూర, తోటకూర కదా. చూడు జర చూడు.
ఇట్లా కూర్చుంటే వంట చేయాలనా? ఏం చెప్పు?
ప ప
పోదుమా?
ఎవరెవరు పోవాలి చెప్పు, ఎవరెవరు పోవాలి చెప్పు, నువ్వు చెప్పు నాన్న. ఎవరెవరు పోవాలి?
అక్క
ఎవరెవరు పోవాలి?
ప
ఎవరెవరు?
నువ్వు నేనా? మనం ఇద్దరం పోదామా? నానేమొద్దా?
బండి ఎవరు నడపాలి? నేను కదా.
నీకు వస్తుంది కదా నా బండి నడపనీకి వస్తుంది కదా? ఎట్లా నడుపుతావు చెప్పు, నీకు వస్తుంది కదా? అవును. నువ్వేమొద్దని చెప్పు, చెప్పు నువ్వేమొద్దు చెప్పు, నువ్వేమొద్దు, మేము పోతాం.
అవునా?
అమ్మ నేను ఇంకా కూర్చుంటా, నాకు భయం అయితే మెల్లగా నడపాలి మళ్ళీ బండి. నువ్వు మెల్లగా నడపాలి బండి, సరేనా? మళ్ళీ స్పీడ్ పోయినావు అంటే నాకు భయం అవుతుంది.
నడుపుతావా? మంచి మంచి నడిపిస్తావా నువ్వు? నీకు వస్తుందా బండి? వస్తుందా?
వస్తా,
ఏడికి పోతావు చెప్పు, ఏడికి?
బయటికి పోతాం కదా మనము. నీకు నిజంగా వచ్చింటే ఇద్దరం పోతుంటే మంచిగా.
సంతు, అమ్మమ్మ ఫోన్ చేసిందా? ఏమన్నది అమ్మమ్మ?
నేను వేస్తాను, నేను వేస్తాలే.
ప అప్ప
ఏమన్నది అమ్మమ్మ? ఏమన్నది? ఏమన్నది?
అప్ప ఆ ఆ
వస్తున్నా చెప్పిందా? వస్తాను చెప్పిందా? నేను బండి వేసుకుని రమ్మని చెప్పిందా?
ఆ
ఓ,
ఎక్కించుకొస్తావా? పోయి ఎక్కించుకొస్తావా?
ఆ ఆ
ఎవరెవరిని ఎక్కించుకొస్తావు? ఎవరెవరిని?
అన్న అన్న మామ,
ఆ? ఇంకా
పాప,
తాత తాత
ఆ, ఇంకా
అక్క,
ఆ, ఇంకా తా ఆ, ఇంకా ఇంకెవరిని
తాత.
అందరిని ఎక్కించుకొస్తావా బండి మీద?
చెప్పు. ఆ, చెప్పు ఇంకా.
తాతని అమ్మమ్మనే కదా ఎక్కించుకురావా? వద్దా? ఎందుకు వద్దు? అన్నం ఉడుకుతుందిరా, ఆకలి అవుతుందా నాన్న నీకు? అవుతుందమ్మా, తొందర తినిపిస్తా. నువ్వు తినకు.
నానా నానా ఎవ- ఇగో మన ఇంటికి ఎవరెవరు వస్తారు?
అప్ప,
అప్పుడు ఎవరెవరు వచ్చిర్రు?
మామ,
మామ
అమ్మ అమ్మ ఇంకా ఆ, ఇంకా ఇంకెవరు చెప్పు నాన్న.
మామ.
తాత కూడా వచ్చిండు తాత అను. నాన్న ఇగో తాత.
గోటీలా ఎప్పుడూ గోటీలు చేతిలోనే తింటావమ్మా? తిన్, ఆకలి అయితే తిండి వస్తాయి అవి. ఎందుకు అంటుంటావు చెప్పు మళ్ళా? అసలు నోట్లో కూడా పెట్టుకోడండి, మంచిగా ఉంటాడు. అమ్మా బుజ్జులు ఆకలి అవుతుంది కదా, ఇంకో కారం వేసి ఉప్పు వేస్తే అయిపోయాయి కూర అయినట్లే ఇంకా. సరేనా? తినిపిస్తా నీకు నేను, ఓకేనా? అన్నం కూడా ఉడుకుతుంది, అన్నం ఉడుకుతుంది. అమ్మో అన్నం
అన్నం అవుతుంది కదమ్మా, కలుపుతావా నువ్వు? కలుపుతావా
నన్ను తింటావా? నన్ను తింటావా?
నువ్వు? కలుపుతావా అన్నం కలుపుతావా? అట్లా చేయద్దు,
ఇట్లేనండి రోజు సంతోషంతో ఇంక మాట్లాడుకుంటా పని చేసుకుంటా ఏ పనైనా.
అట్లా చేయొద్దమ్మా నాన్న. ఇగో అట్లా చేయొద్దు. ఆ, పోనీ.
ఇంకా ఆయన కోపం ఇట్లా వస్తుంది ఆయన, ఎందుకంటే ఎండాకాలం ఉంది కదా, ట్యాబ్లెట్లు ఎక్కువ వాడేటందుకు ఇంక ఇట్లా అవుతుందేమో, కొంచెం హైపర్ హైపర్గా టెన్షన్ టెన్షన్గా చేస్తాడు. ఇంకా మనం కూడా ఆయనలాగా చేసినామంటే ఎక్కువ అవుతాడని కొంచెం కూల్గా ఉంటాం అన్నట్లు.
బాగా చెప్తున్నావా? ఓకే.
చూడండి బాగా చెప్తున్నాడు, ఇక చాలంట.